కృష్ణానదీ జలాలు, ప్రాజెక్టులను కేంద్రం ఆధీనంలో ఉన్న కేఆర్ఎంబీకి ప్రభుత్వం అప్పగించిందని ఆరోపిస్తూ బీఆర్ఎస్ ఈ రోజు నల్గొండలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కేసీఆర్ ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉండగా పది షరతులతో ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు సభను నిర్వహించేందుకు అనుమతినిచ్చారు. బీఆర్ఎస్ నిర్వహించనున్న బహిరంగ సభపై మరింత సమాచారం మా ప్రతినిధి మంజుల అందిస్తారు.
మంచి దగ్గర సుజాత, నల్గొండ
మంజుల, చెప్పండి, సభకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయంటారు? ఈ సభకు బీఆర్ఎస్ ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తోంది?
నల్గొండ పట్టణ శివార్లో సభ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. చలో నల్గొండ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా జలాల విషయంలో అన్యాయం చేస్తుందంటూ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాట్లు అయితే జరిగాయి. సభా ప్రాంగణం, వేదిక, కళాకారుల వేదిక కూడా అన్ని సిద్ధం చేశారు. సభకు విస్తృత ప్రచారం కల్పిస్తూ ఇప్పటికే నియోజకవర్గాల వారీగా కూడా జన సమీకరణ కోసం ఇన్ఛార్జీలను కూడా నియమించారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఆ కొన్ని షరతులతో కూడిన అనుమతిని అయితే ఇచ్చారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని ఆ చెప్తూ అనుమతులు ఇచ్చారు. ఆ ఈ సందర్భంగా ఈ సభకు ముఖ్యంగా ప్రాధాన్యతకు కారణం ఏంటంటే, గతంలో కూడా తెలంగాణ యాజిటేషన్ కూడా ముఖ్యంగా చెప్పుకున్నట్టే జల వివాదాలతోనే మొదలైంది. ఆ నేపథ్యంలో అప్పుడు కూడా నల్గొండ జిల్లా కృష్ణా జల నీటి వెంబటి ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ల వద్ద కేసీఆర్ పాదయాత్రలు చేసి చేసిన సందర్భం ఉంది. ఆ నేపథ్యంలో ఆ తర్వాత ఇప్పుడు తొమ్మిదేండ్ల పాటు అధికారంలో ఉన్నారు. మరి ఇప్పుడు ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికారం కోల్పోయిన నేపథ్యంలో మళ్ళీ మరొకసారి కూడా ఈ జల వివాదాన్ని తీసుకొని వచ్చి సభ నిర్వహిస్తున్నారని చెప్పి అందరూ అంటున్నారు. దీని నేపథ్యంలో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రానికి లొంగిపోయిందని చెప్పి ప్రాజెక్టులను, కృష్ణా ప్రాజెక్టులన్నీ కూడా కేంద్రానికి అప్పగించిందని ప్రధాన ఆరోపణ చేస్తూ బీఆర్ఎస్ ప్రభు వాళ్ళు ఇప్పుడు సభ నిర్వహిస్తున్నారు.
మంజుల, అలాగే ఈ సభపై కాంగ్రెస్ నేతల స్పందన ఏంటి?
జిల్లా నుంచి ప్రధాన ముఖ్య మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ సభను వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే నిన్న అసెంబ్లీలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనిపై స్పందించారు. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కంటే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల్లోనే రాష్ట్రానికి నీటి విషయంలో ఎక్కువ అన్యాయం జరిగిందని, పోతిరెడ్డి పాడు ద్వారా కానీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కానీ ఎక్కువ వాటర్ ని ఆంధ్ర తీసుకెళ్తున్నప్పటికీ బీఆర్ఎస్ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ చేయలేదని ఆరోపించారు. ఆ ఇదే నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కేఆర్ఎంబీకి కేఆర్ఎంబీకి కేంద్ర ప్రభుత్వానికి అప్పగించమని చెప్పి ఆ తెలంగాణ ప్రాజెక్టులని, అట్లాగే సాగర్ డ్యామ్ వద్ద ఇటీవల ఏపీ పోలీసులు చేరారు, వాళ్ళని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఆ.
Right, thank you Manjula.